శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. మనం శివానందలహరిలోని 62వ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. శంకర్ల వారు 61వ శ్లోకంలో భక్తి అంటే నిర్వచనం తెలియజేశారు. సదా పరమేశ్వరుని యొక్క పాదపద్మాలను భజించుటయే భక్తి అని. అయితే ఈ శ్లోకంలో పరమేశ్వరుని ఆశ్రయించిన వారికి ఆ భక్తి ఏం చేస్తుంది అన్నది వివరించారు. అంటే భక్తి జనని భక్తార్భకం రక్షతి అంటూ ఆ భక్తి జనని కన్న తల్లి పొత్తిళ్లలో బిడ్డను ఎంత ప్రేమగా ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో అలా సాధకుని ఆ భక్తి తల్లి అయి ప్రేమతో పెంచి పోషిస్తుంది అంటున్నారు ఈ శ్లోకంలో. తల్లి శిశువును ఒడిలోకి తీసుకుని ఆనంద బాష్పాలతో పులకితుని కావిస్తుంది. ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉన్న బిడ్డ సైతం తల్లి ఎత్తుకోగానే ఆ ఏడుపు వెంటనే తగ్గించేస్తాడు. శిశువునకు తల్లి ఒడిలో ఏదో ఒక అనిర్వచనీయమైన ఆనందం లభిస్తుంది. తెలియకపోవచ్చు, కానీ ఆ ఆనందం మాత్రం శిశువు మనస్సుని ఆనందపరుస్తుంది, తేలికపరుస్తుంది. అదే ఆత్మానందమేమో. ఇక్కడ భక్తి, భక్తి అనే తల్లి, భక్తి అంటే భగవంతుని పట్ల గల ప్రేమ. ఆ ప్రేమ హృదయంలో ప్రవేశించగానే కంఠం గద్గదమవుతుంది, ఒడలు పులకిస్తాయి, కనుల నుండి జలం రాలుతుంది. అట్టి భక్తుల యొక్క వంశం భూమి కూడా పావనమైపోతుంది అంటారు నారద మహర్షి. ఇలాగే ఈ భక్తుడికి భక్తి జనని అయి ఎలా కాపాడుతుందో ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతాచ్ఛాదనం వాచాశంఖముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షై వసితేన దేవవపుషో రక్షాం భవద్భావనాపర్యంకే వినివేశ్య భక్తిజననీ భక్తార్భకం రక్షతి. ఆనందాశ్రువిరాతనోతి పులకం, ఆనంద ఆశ్రువుల చేత సాధకుడి యొక్క హృదయాన్ని పులకింపచేస్తుంది. దానిని పసిబిడ్డకు తల్లి చేయించే స్నానంలాగా చెప్తున్నారు. నైర్మల్యత ఆచ్ఛాదనం, నిర్మలత్వం, ప్రశాంతత్వం వాడి యొక్క మనస్సును ఆవరింపచేస్తుంది భక్తి అనే జనని. ఇదే ఆచ్ఛాదనం అంటే వస్త్రం. సాధకుడు అంటే జీవుడు నిర్మలత్వాన్ని ప్రశాంతత్వాన్ని కలిగి ఉండి దాన్ని వస్త్రంగా ధరిస్తాడు. భక్తి అనే జనని వాడికి కంపుతున్న వస్త్రం ఏంటి అంటే నైర్మల్యత ఆచ్ఛాదనం అన్నారు. వాచా శంఖముఖ స్థిత ఇచ్ఛ. వాచ అంటే వాక్కులు, వాచాహ అంటే వాక్కులు. ఇక్కడ తల్లి పసిబిడ్డకు కడుపు నింపుతుంది, అమృతం వంటి పాలతో కడుపు నింపుతుంది. ఇక్కడ భక్తుడు అయిన సాధకుడికి కడుపు ఎలా నిండుతుంది అంటే వాచా శంఖముఖ స్థిత ఇచ్ఛ. వాచా అంటే వాక్కులు అనే చరిత్రామృతములు, శివుడి యొక్క లీలలు గాథలనే చరిత్రలు అమృతములయ్యి వీడి యొక్క జఠరాపూర్తి, వీడి యొక్క కడుపును నింపుతాయి. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే సాధకుడికి భక్తి ఉన్నట్టయితే పరమాత్మ పట్ల ప్రేమ కలిగి పరమాత్మ గురించి తెలుసుకోవాలి అనిపించి వీడప్పుడు ఆ చరిత్రలను వినటం చదవటం ద్వారా వాటిని తెలుసుకుంటాడు. అలా తెలుసుకుని కడుపు నింపుకుంటాడు. అదే ఇక్కడ భక్తి అనే తల్లి వల్ల సాధకుడికి ఈ విధంగా కడుపు నిండుతోంది. ఏ విధంగా పరమాత్మ యొక్క చరిత్రలను లీలలను గానం చేయడం, వాటిని వినటం చదవటం వలన. రుద్రాక్షై బసితేన దేవ వపుషో రక్షాం. ఈ భక్తి అనే జనని ఈ వీడి యొక్క శరీరాన్ని రక్షిస్తోంది. ఎలాగా అంటే రుద్రాక్షై బసితేన దేవ. పసిపిల్లవాడికి రక్షణగా దిష్టి తగలకుండా ఎలాగైతే తల్లి నల్లటి కాటుక బొట్టును పాదానికి, అరచేతిలో, బుగ్గన ధరింపచేసి రక్షించుకుంటుందో, అలాగే భక్తి అనే జనని భక్తార్భకుని సాధకుణ్ణి ఎలా రక్షిస్తోంది అంటే రుద్రాక్షై బసితేన దేవ, రుద్రాక్షలు భస్మము ధరింపచేసి వాడికి రక్షణ కల్పిస్తోంది. అంటే ఇవన్నీ కూడా భక్తుడి యొక్క లక్షణాలు, భక్తికి చిహ్నాలుగా చెప్పబడుతూ ఉంటాయి కదా. అందుకని భక్తి ఉన్నవాడు మాత్రమే వీటిని ప్రేమతో, ఆదరంగా, శ్రద్ధాభక్తులతో ధరిస్తాడు. ఇతరులకు వీలు కాదు కదా, భక్తి లేని వాళ్ళకి సాధ్యం కాదు అది. తర్వాత వాడికి పక్క కన్నతల్లి బిడ్డకు స్నానం చేయించి వాడికి మంచి వస్త్రాన్ని వేసి ఆ తర్వాత కడుపు నింపి పాలచేత వాడికి దిష్టి తగలకుండా కాటుక చుక్క పెట్టి ఆ తర్వాత చక్కటి పక్క ఏర్పాటు చేసి పడుకోబెడుతుంది. వాడికి ఎలాగైతే ప్రశాంతమైన నిద్ర పడుతుందో అలాంటి పక్కను ఏర్పాటు చేసి తల్లి వాడిని పడుకోబెడుతుంది. ఇక్కడ ఈ తల్లి ఏం చేస్తోంది అంటే భవద్భావనా పర్యంకే వినివేశ్య. సాధకుడికి ఏర్పాటు చేసింది భక్తిజనని ఎలాంటిది అంటే భవద్భావన, ఆ భగవంతుడి యొక్క భావన మనసులో నిలుపుతుంది. ఆ భగవంతుడి యొక్క భావన ఏం చేస్తుంది అంటే లోపల ఎలాంటి అలజడి లేకుండా ప్రశాంతంగా నిద్రపోయేలా చేస్తుంది సాధకుడికి. అలా భక్తుడిని భక్తి అనే జనని రక్షిస్తుంది. అదే ఇక్కడ శ్లోకంలో స్వామివారు తెలియజేశారు. ఒకసారి ఈ శ్లోక తాత్పర్యం అంతా విందాం. దేవా శివ, భక్తి అనే అమ్మ భక్తుడు అనే శిశువుకు ఆనంద బాష్పాల చేత ఒడలు పులకింపచేస్తుంది. నిర్మలత్వం చేత ఆచ్ఛాదనం అంటే వస్త్రం, వాక్కు అనే శంఖముఖాన నీ చరిత్రమనడి అమృతముతో కడుపు నింపుతుంది. రుద్రాక్షల చేతను విభూది చేతను శరీర రక్షణాన్ని చేస్తుంది. నీ భావన భగవత్ అనే భగవంతుడి యొక్క భావన అనే పక్క వేసి భక్తుడిని పడుకోబెడుతుంది. ఇలా ఆ భక్త అర్భకుణ్ణి అంటే ఏమీ తెలియని అమాయకుణ్ణి అర్భకుడు అంటారు. ఇలా భక్తి జనని భక్త అర్భకుడిని రక్షిస్తుంది.